క్రికెట్ ఆడుతూ బంతి ఓ మహిళకు తగిలి మాటామాటా పెరిగి పెద్ద వివాదమై ఘర్షణలకు దారితీసిన ఘటన చిత్తూరు జిల్లా వీకోటలో చోటు చేసుకుంది. సోమవారం సాయంత్రం కొందరు యువకులు క్రికెట్ ఆడుతుండగా బంతి ఓ మహిళకు తగలడంతో మాటల యుద్ధంతో మొదలైన గొడవ కర్రలతో, రాడ్లతో పరస్పర దాడులు చేసుకోవడంతో వీకోట పట్టణంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఘర్షణలో పలు వాహనాలు ధ్వంసం కాగా పోలీసులతో సహా పలువురికి రక్త గాయాలయ్యాయి. ఘర్షణ తారస్థాయికి చేరుకోవడంతో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు వీకోటకు చేరుకొని ఇరు వర్గాలకు సర్దు చెప్పడంతో గొడవ సద్దు మణిగింది. అర్ధరాత్రి వరకు పట్టణంలో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
అందరికీ నమస్కారం. వీకోట టౌన్లో నిన్న సంఘటన మీకు అందరికీ తెలిసిందే. హిందువులకి ముస్లింలకి మధ్య ఘర్షణ జరిగాయి. ఒక చిన్న క్రికెట్ ఆడుకునే విషయంలో దాని బాల్ తగిలేసి ఇంత పెద్ద ఇష్యూ అవ్వడం జరిగింది. సో మేము అందరినీ కోరుకునేది ఒకటే, అందరూ సంయమనం పాటించండి. నిన్న సాయంత్రమే నేను కలెక్టర్ గారు వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు కూడా చర్చలకు కూర్చుంటాము. సో అందరికీ కూడా ఏదైతే సరే ఆమోదయోగ్యం ఉంటుందో ఆ రకంగానే మేము పీస్ కమిటీ మీటింగ్ ఒకటి ఆర్గనైజ్ చేసేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని అరెస్ట్ చేస్తామని మా నుంచి భరోసా ఇస్తున్నాము. ప్రజలందరికీ చెప్పేది ఒకటే, ఎవరు గుంపులు గుంపులుగా ఉండొద్దు. అండ్ వాట్సాప్లోనూ లేదా సోషల్ మీడియాలో ఎటువంటి ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దు. ఇది ఒక చిన్నది, సో ఇది ఒక చిన్న విషయం ద్వారా వచ్చిందే తప్పితే ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ పరస్పరం ఎవరి మధ్య విభేదాలు లేవు. మొదటిసారి ఇంత పెద్ద లా అండ్ ఆర్డర్ ఇష్యూ రావడం జరిగింది. దీన్ని ఎదుర్కోవడానికే నేను కలెక్టర్ గారు ఇక్కడ నిన్న వచ్చాము, అందరితో మాట్లాడాము, అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయమే తీసుకుంటాము. అండ్ తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము. అండ్ ఎవరికైతే సరే ఆస్తి నష్టం జరిగిందో ఆస్తి నష్టం కూడా ఈరోజు లోకల్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు విజిట్ చేసి పర్సనల్గా ఎవరెవరికి ఎంత నష్టమైందో కూడా దానికి తగిన కాంపెన్సేషన్ కూడా వచ్చేలా మేము చర్యలు చేపడుతున్నాము. అందరినీ మేము చేసే రిక్వెస్ట్ ఒకటే, అందరూ మీ ఇళ్లలో ఉండండి, అనవసరంగా బయటికి రావద్దు అండ్ అల్లర్లో పాల్పడ పాల్పడద్దు దయచేసి. Thank you.